ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
చరిత్రలోనే తొలిసారి మొక్కజొన్నకు రికార్డు ధర. మొక్కజొన్న సాగు చేస్తున్న రైతుల పంట పండింది. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో మక్కలకు రికార్డు ధర పలుకుతోంది. నెల రోజులుగా తన రికార్డును తానే బ్రేక్ చేస్తూ మొక్కజొన్న శుక్రవారం భారీ ధర పలికింది. మార్కెట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ రికార్డు ధర పలికింది. క్వింటా మక్కలకు రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయల ధర వచ్చినట్లు మార్కెట్ అధికారులు వెల్లడించారు. కాగా మొక్కజొన్నకు మంగళవారం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, బుధవారం రెండు వేల తొమ్మిది వందల పదకొండు, గురువారం రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు పలికింది. ఎన్నడూ లేని విధంగా మొక్కజొన్నలు రికార్డు ధర పలకడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆసారి మొక్కజొన్న సాగు లాభసాటిగా ఉందని అంటున్నారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు మార్కెట్ శాఖ అధికారులు ప్రకటన విడుదల చేశారు. నేడు సెప్టెంబర్ ఒకటి తేదీల్లో వారాంతపు సెలవులు కాగా సెప్టెంబర్ రెండు అమావాస్య సందర్భంగా సెలవు ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. తిరిగి సెప్టెంబర్ మూడు నుంచి మార్కెట్లో క్రయ విక్రయాలు యథావిధిగా కొనసాగుతాయన్నారు. రైతులు ఈ విషయాన్ని గమనించాలని పేర్కొన్నారు. బుధవారం నుంచి రైతులు తమ పంటను మార్కెట్కు తీసుకురావాలని సూచించారు. పెసలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. రాష్ట్రంలోని పెసలు పంటను శుక్రవారం నుంచి మద్దతు ధరతో కొనుగోలు చేస్తున్నారు. మార్క్ఫెడ్ ద్వారా ఏడు జిల్లాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. మహబూబాబాద్, ఖమ్మం, సంగారెడ్డి, వికారాబాద్, సూర్యాపేట్, నారాయణపేట్, కామారెడ్డి జిల్లాల్లో ఈ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తెలంగాణలో ప్రస్తుత వానాకాలం సీజన్లో అరవై నాలుగు వేల నూట డెబ్బై ఐదు ఎకరాలలో పెసర పంట సాగు చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. మొత్తం పదిహేడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క టన్నుల వరకు దిగుబడి రావచ్చునని అంచనా వేస్తున్నట్లు చెప్పారు. పెసర సాగు అధికంగా ఉన్న ఏడు జిల్లాల్లో తొలి విడతగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామన్నారు. కేంద్రం నిర్దేశించిన విధంగా పెసలు క్వింటాకు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు మద్దతు ధరతో మార్క్ఫెడ్ కొనుగోలు చేస్తుందని మంత్రి తెలిపారు. రైతులు నాణ్యతా ప్రమాణాలను పాటించి పంటకు మద్దతు ధర పొందాలని ఆయన సూచించారు.